వద్దు సార్, లోగోలు ఉండా
ఓకేనా? కొంచెం కిందికి పెట్టు, కొంచెం
లోగోలు ఎత్తేది నేను కూడా లోగో పైకి ఎత్తా.
Okay, done done.
కింద లోగోలు కింది దించండి sir.
N N N N
doctor Y S Rajasekhar Reddy గారు మనవడు వైఎస్ రాజారెడ్డి పెళ్లి కాబోతుంది. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి గారి సమాధి వద్ద మొదటి ఇన్విటేషన్ కార్డు ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది. కొత్త వధువరులు రాజశేఖర్ రెడ్డి గారితో పాటి ప్రజలందరి దీవెనలు ఉండాలి. దేవుని దీవెన చేత వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మాతో పాటి మీరు కూడా కోరుకో కోరుకోవాలని ప్రార్థన. Thank you, thank you very much.
Madam political political madam A శిక్షణ ఇద్దరు ఏపీ శిక్షణ ఏంటి మేడం?
Down చేయండి బా.
డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, అన్ని డౌన్. ఓకే మేడం, డౌన్ చేయి, డౌన్ చేయి అందరు.
మేడం మేడం చెప్పండి మేడం.
Okay madam.
Congress పార్టీతో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం.
అద్దదు
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది. ముప్పై ఒక్క నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం పదివేల మెజారిటీతో గెలిచారు. దానికి కారణం మేము పోటీ చేయకపోవడం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసునుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ క్రమంలోనే అతి త్వరలోనే, యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణమై వెళ్తున్నాం. ఒకటి రెండు రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి. Thank you, thank you.
కాదులే, రమణారెడ్డి సార్ తగ్గుతున్నాడు అంతా.
కామెంట్ మేడం, ప్లీజ్ దయచేసి లోగో డౌన్ చేయండి, లోగోస్ డౌన్ చేయండి.
కింద పెట్టండి.
లోగోస్ డౌన్ చేయండి.
డౌన్ చేయండి.
సుధీర్ మందే ఆ బిగ్ టీవీ టీవీ ఫైవ్ మీ లోగోలు డౌన్ చేయండి
ఫోన్ నా ఫోన్ పక్కన
ప్లీజ్, మీ లోగోలు డౌన్ చేయండి
పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్న తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం
మేడం.
ఏ కొట్టుకోవద్దు, కొద్ది పైకి పెట్టండి.
జరిగింది. కనుకనే congress party ఈరోజు అధికారంలోకి వచ్చింది.
ఏ వద్దులే, సీను ఊరుకోండి వచ్చి.
కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది. ముప్పై ఒక్క నియోజకవర్గాలలో congress party గెలుపు కేవలం పదివేల మెజారిటీతో గెలిచారు.
పైకి పెట్టరా.
నా ఇంటికి కొంచెం పైకి
దానికి కారణం మేము పోటీ చేయకపోవడం.
అమ్మాయి సార్ కిందికి దింపు, అందరు కిందికి దింపుతారు.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసినుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరము లేదు.
లేదు, లెంత్ లేదు.
ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతి పెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ congress party.
వైర్ రాలేదు, వైర్ అందడం లే. ఏ కొట్టుకోవద్దండి.
కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం.
లోగోలు అడ్డం వస్తాయి, డౌన్ చేయి.
ఈ క్రమంలోనే అతి త్వరలోనే, యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణం అయి వెళ్తున్నాం.
మేడం
ఒకటి రెండు రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి.
మేడం ఏపీలో మీ రోల్ ఎలా ఉండబోతుంది మేడం?
రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద మొదటి ఇన్విటేషన్ కార్డు ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది.
సార్.
కొత్త వధువరులు రాజశేఖర రెడ్డి గారితో పాటు ప్రజలందరి దీవెనలు ఉండాలి.
రెడ్డి సార్ బాగా డిస్టర్బ్ చేస్తారు.
దేవుని దీవెన చేత వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మాతో పాటు మీరు కూడా కోరుకోవాలి కోరుకోవాలని ప్రార్థన.
సుధీర్ అన్న
Thank you, thank you very much.
Madam.